సజీవుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి మంచి దినాన్ని అనుగ్రహించాడు. దేవునికి వందనాలు. ఈ శిలువ శ్రమల ధ్యానముల సమయంలో మనము గలతీ పత్రిక నుండి మనము ధ్యానములు చేసుకొనుచున్నాము. అపోస్తలులు యేసుక్రీస్తు యొక్క సిలువను గూర్చినటువంటి వార్త వారు ఏ విధంగా ఒకవైపు క్రీస్తును ఇంకా అంగీకరించని వారికి ఏ విధంగా వారు బోధించారు, మరొక వైపు క్రీస్తును అంగీకరించినటువంటి వారికి వారు ఈ సిలువ యొక్క విశిష్టతను వారు ఏ విధంగా బోధించారో మనము గమనిస్తున్నాము. గలతీ పత్రిక నుండి కొన్ని ధ్యానములు మనము చేసుకొనుచున్నాం. యేసుక్రీస్తు యొక్క సిలువ మొట్టమొదటగా అది ఒకరి రక్షణ నిమిత్తమై జరిగినటువంటి చరిత్రలో జరిగినటువంటి దేవుని యొక్క రక్షణ కార్యము మొదటిది. రెండోది, రక్షణ పొందినటువంటి వారు ఇంకా వారిలో ఉన్నటువంటి అనేక బంధకాలను ఆత్మ సహాయము ద్వారా సిలువ వేయుట. ఇక మూడవది, ఇది కూడా జరగకుండా మనం అలాగే ఉంటే, అంటే తెలిసి తెలిసి పాపములో కొనసాగుతూ ఉంటే క్రీస్తును మరలా మనము సిలువ వేసినటువంటి వారం అవుతాము. కనుక మూడవది వద్దు. మొట్టమొదటిగా క్రీస్తు సిలువ నీవు నేను రక్షింపబడడానికి ఆయన ఆ కలువరిలో రక్తం కార్చి నీ పాపమును నా పాపమును తీసివేయుటకు ఆయన మరణించాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు. నిజంగా మనము ఏ వ్యక్తి అయినా పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా పాపములను ఒప్పుకొని క్రీస్తు రక్తంలో కడుగుకుంటే వారికి సమాధానము, అనగా మన హృదయము మన మనస్సాక్షి మనలను దోషారోపణ చేయదు. మనం సమాధానముగా ఉండగలము. అది గుర్తు. మనం క్రీస్తు రక్తంలో కడగబడ్డాము అనే దానికి గుర్తు. గలతీ పత్రికలో 5వ అధ్యాయములో 23వ వాక్యములో ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు, నియమమేదియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియు లేదు. ఎట్టి వాటికంటే 22వ వచనములో ఇది మనకు బాగా తెలిసినటువంటి. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియు లేదు. మనము నియమాలను గురించి ధ్యానం మనం చేస్తున్నాం. నియమము అనగా ఒక ఆజ్ఞ, లేకపోతే ఒక కట్టడ, ఒక విధి, ఒక ధర్మము, ఒక రాజ్యాంగము, ఒక ధర్మశాస్త్రము అనగా అవి చెప్పినట్టు, ఆ విధులు బోధించినట్లు వ్యక్తిగతముగా లేక కుటుంబముగా లేకపోతే సమాజముగా, సంఘముగా, క్రైస్తవ సంఘముగా నడువవలెను అనేది ఏదైనా మనకు ఉంటే దాన్ని నియమము అంటారు. అయితే మనకు కొన్ని రకాలైనటువంటి నియమాలు నేను చెప్తూ వస్తున్నాను. కొంతమందిని శరీరము ఒక నియమమై శరీరము చెప్పినట్లు వినుట, ఇంకొకరికి ఒక మతము, వారు ఒక మతములో ఉంటారు, ఆ మతము చెప్పినట్టు దాన్ని ప్రశ్నించకుండా, దాన్ని తూచా తప్పకుండా ఆ మతంలో ఉన్నటువంటి విశ్వాస సంప్రదాయాలన్నీ కూడా వారు పాటిస్తూ ఉంటారు. ఎందుకు ఇది నువ్వు చేస్తున్నావు అంటే మా మతము ఇట్లనే చేస్తుంది, ఆ విధంగా చెప్తుంది కాబట్టి మేము ఇట్లా చేస్తాం, అదొక నియమము. తర్వాత విగ్రహారాధన, ఆ విగ్రహాలు చెప్పినట్టు వినుట. తర్వాత ప్రపంచ ధర్మాలు, ప్రపంచ ధర్మము, ప్రపంచమంతా, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులంతా ఇప్పుడు క్రొత్త నియమాన్ని పాటిస్తున్నారు కాబట్టి మనం కూడా ఆ నియమాన్ని మనం పాటించాలి అన్న భావన. అది రాబోయే దినములలో ఇంకా స్పష్టంగా క్రూర మృగము ప్రపంచమంతటికి ఒక ఆజ్ఞను, చాలా ఆజ్ఞలను జారీ చేయబోతున్నాడు. ప్రపంచమంతటికి ఒక గుర్తు రాబోతుంది, ఒక ముద్ర రాబోతుంది. అది ఒక ప్రపంచ ధర్మము. మీరు క్రయ విక్రయములు కొనుట అమ్ముట జరగాలంటే ఇదిగో ఈ ముద్ర మీకు ఉండాలి.
ఆ క్రూర మృగానికి మీరు నమస్కరించాలి అన్నటువంటిది ప్రపంచ ధర్మము. ఆ దినములలో ప్రజలు ఆ ధర్మం చెప్పినట్టు వారు వినే సమయము వస్తుంది. ఇప్పటికే మనకు తెలియకుండానే ప్రపంచ ధర్మాలను, లోక పోకడను అనుసరించి నడిచే దినములలో మనం ఉన్నాం. ఇంకొక నియమం ఏమిటంటే, మనకు కంటికి కనపడనటువంటి అదృశ్యంగా దురాత్మల సమూహము ప్రజలను దేవుని నుంచి వేరు చేయడానికి ప్రయత్నము, గర్జించు సింహం వలె ప్రయత్నము ఎప్పుడు కూడా జరుగుతూ ఉన్నది. అది కూడా ప్రేమపూర్వకంగా జరుగుతుంది. ప్రేమపూర్వకంగా దేవుని నామంలోనే కొన్ని నియమాలు వచ్చేస్తాయి. అప్పుడు యూదా ఇస్కరియోతు వంటి స్వభావం కలిగినటువంటి వారిని అంత్యదినములలో అబద్ధ ప్రవక్తలను, బోధకులను అపవాది వాడుకుంటాడు. ఇన్ని నియమాలు మనల్ని ప్రతిరోజు ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అయితే ఫైనల్గా మనకు కావలసినటువంటి నియమము ఆత్మ నియమము. హల్లెలూయా. ఆత్మ నియమము. ఇదే విషయము మనకు ఇప్పుడు మనం చదివినటువంటి 23వ వాక్యానికి అక్కడే ఉంది కదా, ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియూ లేదు. అంటే ఇప్పుడు చెప్పినటువంటి 22వ వచనంలో ఒక నియమం ఉన్నది. ఆ నియమము ద్వారా మనము నడిపించబడాలి, అనగా వాటిని మనము స్వీకరించాలి, ఆస్వాదించాలి, అనుకరించాలి, అనుసరించాలి, వాటి రూపంలోనికి మనం మార్చబడాలి. అది పర్ఫెక్ట్ నియమము. ఇక దానికి విరోధమైనటువంటిది లేకపోతే ప్రత్యామ్నాయమైనటువంటి ఆత్మ నియమము ఇంకొకటి లేదు. అది పాయింట్. వాటి ద్వారా మనము నడిపించబడాలి. అవి మనల్ని ఫోర్స్ చేయాలి, బలవంతము చేయాలి. ఆత్మ నియమము బలవంతము ఇదేంది? ఎక్సర్సైజ్ కాదు, ఇది ఎక్సర్సైజ్ కాదు. కానీ ఆత్మఫలము, ఆత్మను కలిగినటువంటి వారు, ఆత్మదేవుడంట మనలో దేవుని ప్రేమను నింపుతాడు. హల్లెలూయా. అట్టి ప్రేమతో మనము ఇతరులను ప్రేమిస్తాము. మీకు తెలుసా, ఆత్మ వరములలో ప్రేమ.
అదొకటి. మనము స్వస్థపరచుట, లేకపోతే ప్రవచించుట, లేకపోతే ఇంకొకటి గొప్ప గొప్పవి ఉంటాయి కదా. ఒక వ్యక్తి ఇంకొక సోదరుణ్ణి, పొరుగు వారిని దేవుని ప్రేమ చేత ప్రేమ చూపిస్తూ ఉన్నాడంటే వారిలో ఆత్మదేవుడు ఉన్నాడు. ఆ నియమము ప్రస్తుతము లోకానికి అవసరమై ఉన్నది, మనకు అవసరమై ఉన్నది, మన కుటుంబానికి అవసరమై ఉన్నది, మన సంఘానికి అవసరమై ఉన్నది, మన సమాజ ప్రపంచానికి కూడా దేవుని ప్రేమను తెలిపే బాధ్యత మనకు ఉన్నది. అది ఎట్లా వస్తుంది? అది ప్రాక్టీస్ చేస్తే వచ్చేది కాదు. అది మనసులో పుట్టాలి. అది మనసులో పుట్టాలి. ఇప్పుడు మనము ఒక వ్యక్తిని చూసినప్పుడు, ప్రియురాలు ప్రియుడు, ప్రియుడు ప్రియురాలను చూసినప్పుడు ఏదో ఒకటి తన మనసులో పడి ఆమె అంటే చాలా ఇష్టము, చాలా ప్రేమ. అది ఎట్లా పుట్టిందంటే ఇంకా మనకు తెలియదు. తర్వాత వాళ్ళు ఏమేమో చెప్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క, ఎందుకు నువ్వు ఆమెను ప్రేమించావు, ఎందుకు నువ్వు ఆయనను ప్రేమించావు అంటే చాలా విషయాలు వాళ్ళు చెప్తారు. అందరికి ఒకటే కామన్ ఉండదు. అట్లే ఈ ప్రేమ, నువ్వెందుకు అందరినీ ప్రేమిస్తావు అంటే దానికి ఒక నియమము నాలో రాయబడింది, ఒక ఆజ్ఞ నా మనస్సు మీద, నా హృదయముల మీద వ్రాయబడింది. నన్నేమి ఎవరు ఫోర్స్ చేసి బలవంత పెట్టి నువ్వు ఇప్పటి నుంచి వీళ్ళని ప్రేమించాలి తప్పదు, లేకపోతే మీకు నష్టం అనేటువంటిది ఎవరు చెప్పలేదు. అదొక నియమముగా హెబ్రీ పత్రికలో 8వ అధ్యాయము మరి 10వ అధ్యాయములో, ఇదిగో ఇది మొదలుకొని ఇప్పటి నుండి క్రొత్త నిబంధనలో నియమాలు, విధులు, ఆజ్ఞలు పలకల మీద కాక మీ హృదయాల మీద వ్రాయబడతాయి. ఆత్మ ఫలము. ఇప్పుడు ఆత్మ నియమం గురించి మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. ఈ ప్రేమ అన్నటువంటిది మొట్టమొదటగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అన్న విషయము జ్ఞానము మనకు రావాలి, నెంబర్ 1. తిరిగి దేవుణ్ణి ప్రేమించే పద్ధతి ఏమిటయ్యా అంటే పొరుగు వారిని ప్రేమించుట. హల్లెలూయా. అంతే. దేవుణ్ణి ప్రేమించుట అనగా పొరుగు వారిని ప్రేమించుట, దేవుని ప్రేమతో ప్రేమించుట. అది దేవుని యొక్క ఆత్మ నియమము. ఇక దాని గురించి మనం ఎక్కువ చెప్పనవసరం లేదు. ప్రతి ప్రసంగములో మనము ఈ మాట మనము వింటూ ఉంటాము. రెండవది సంతోషము.
ఈ 14 అధ్యాయము రోమపత్రికలో 17వ వచనంలో పరిశుద్ధాత్మయందలి ఆనందము. పరలోక రాజ్యము భోజనంతో పానంతో ఉన్నటువంటిది కాదు. అది నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందముతో కూడికున్న ఇది. ఆ సంతోషము పరిశుద్ధాత్మలో ఆనందము, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నందుకు ఆనందము. మన ఆనంద సంతోషాలు ఒకటి, ఏదైనా మనకు లాభం వచ్చినప్పుడు, గొప్ప కార్యం జరిగినప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, లేకపోతే చదువులలో మంచి పాస్ అయినందుకు, మనం అనుకున్నది జరిగినప్పుడు సంతోషపడము సర్వసాధారణము, దాంట్లో ఏమీ తప్పు లేదు. కానీ ఏమీ జరగకున్నా, ఏది రాలేదు కానీ చాలా సంతోషంగా ఉన్నాము. ఏంటి దానికి ఎందుకు అంత సంతోషంగా ఉన్నారంటే, ఏమో నాకు తెలియదు. అది ఆత్మ సంతోషము. ఆత్మ నియమములో ఏమి జరగకపోయినా సంతోషం ఉంటుంది. అది ఆత్మ మనలో పుట్టించే ఒక గుణము. మనం శరీర సంబంధంగా ఏదైనా జరిగితే సంతోషపడము మనకు తెలిసినటువంటి విషయం. కానీ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, అది ఆత్మను కలిగినటువంటి వారికి ఉన్నటువంటి సంతోషము, చెప్పనశక్యము కానటువంటి సంతోషము, మాటలలో వివరించలేనటువంటి సంతోషము. అది ఆ వ్యక్తియే అనుభవము కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానికి ఇంకొక మెట్టు పైన, ఇప్పుడు ఏమి జరగకపోయినా సంతోషం ఒకటి కదా, ఇంకొక పైన మెట్టు ఉంది. నష్టము జరిగిన ఆత్మలో సంతోషం అంట. ఇది అపోస్తలుల యొక్క అనుభవము. బాధ కలిగినప్పుడు అత్యానంద భరితులై, 5:41 అపోస్తల కార్యము. అపోస్తల కార్యంలో 16వ అధ్యాయము. జైల్లో వేశారు, బేడీలు వేశారు. అక్కడ ఆనందము, అక్కడ సంతోషం. ఇంకొకసారి ఈ సువార్త మీరు చెప్పకూడదు అని బెదిరించి కొట్టి పంపిస్తున్నారు. అమ్మ, క్రీస్తు యేసు నామము నిమిత్తము మేము కొట్టబడుట, అవమానపరచబడుట మాకు దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత అని సంతోషంతో.
వీళ్ళు సంతోషం ఉండడం గాక వీళ్ళు పోయి జరిగిన సంఘటనలన్నీ సంఘానికి చెప్తే, అయ్యా పలానా చోటికి సువార్తకు పోయాము, వాళ్ళు కానీ మమ్మల్ని తిట్టారు, కొట్టారు, బెదిరించారు అంటే వాళ్ళు ఇంకా సంతోషం. ఏంటి దీనికి కారణము? శరీర రీతిగా ఎక్కడ కూడా మనకు జవాబు దొరకదు, దొరకదు. ఇది ఆత్మ నియమం. ఆ స్థాయిలో మనము జీవించాలని ప్రభు కోరుచున్నాడు. ఆ స్థాయిలో మనము జీవించాలని ప్రభు కోరుచున్నాడు. చాలాసార్లు నేను ఈ స్టేట్మెంట్ నేను చెప్తున్నాను. అదేమిటంటే, for a Christian happiness or joy is central, sufferings are peripheral. Whereas for the non-Christian, suffering is central, joy is peripheral. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే, నిజముగా యేసుక్రీస్తుని కలిగినటువంటి వారికి అంతరంగములో సంతోషం ఉంటది, పై పైన శ్రమలుంటాయి, పై పైన శ్రమలుంటాయి. అదే ఇతరులకైతే పై పైన ఆనందము సంతోషాలుంటాయి, లోపల దుఃఖము, వేదన, శ్రమ అని ఒకరు చెప్పారు. అది ఆ విషయము, ఆ స్టేట్మెంట్ మనకు అపోస్తలుల జీవితాలు చూస్తే కనపడిపోతుంది. ఒక్కొక్కసారి మనం కొంతమంది చూసి వాళ్ళ పై రూపాన్ని చూసి అయ్యో ఎంత బాధపడుతున్నారు, ఎంత కష్టాల్లో ఉన్నారు, ఎంత శ్రమ పడుతున్నారు. కానీ వాని అంతరంగంలో హ్యాపీ, సంతోషం. ఏమయ్యా మీకేమన్నా కావాలంటే మాకేం అవసరం లేదు సార్, దేవుడు అన్ని ఇచ్చిండు, చాలా సంతోషంగా ఉన్నాం మేము. ఇది సంతోషము అనగా ఆత్మ నియమము ఉన్నటువంటి వారికి చెప్పన సక్కము, కానీ ఆత్మను కలిగినటువంటి వారికి ఏ కారణము లేకుండా కూడా వారు సంతోషంగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక మూడవది సమాధానము. ఆత్మ నియమములలో సమాధానము. ఇవి ఆత్మ ద్వారా మనకు కలిగేటటువంటివి, మనకు అవి వచ్చేటటువంటివి. అందుకని క్రీస్తును మనము విశ్వసించిన కొలది ఆత్మ ముద్ర మన మీద వేయబడుతుంది. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆత్మముద్ర. ఇదిగో పరిచర్య చేయుటకు నీకు ఆత్మశక్తి అవసరమైనది. సమాధానము అనగా యోహాను సువార్త 16వ అధ్యాయము ప్రకారం నాకు దేవునికి సమాధానం లేదు, నా పాపం వలన మా ఇద్దరికి సమాధానం లేదు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి నీవు చేస్తున్న నేను చేస్తున్న పాపమును ఒప్పింపచేసి ఇప్పుడు నేనేం చేయాలి అంటే, ఇదిగో క్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయననే నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు అని చెప్పిపిస్తాడు, ఒప్పిపిస్తాడు. ఒకప్పుడు నేను ఎందుకు యేసుక్రీస్తే దేవుడు, ఇతరులు చాలా మంది ఉన్నారు కదా, ఎట్లా మీరు రుజువు చేస్తారు యేసుక్రీస్తు నిజమైన దేవుడని ప్రశ్నించినటువంటి వ్యక్తిని నేను. ఎంత వాదన, ఇతరులను దూషించడము, యేసుక్రీస్తుని దూషించడము, లేడు ఆయన లేడని చెప్పడము, అంటే భౌతికముగా, అక్షరార్థముగా, శాస్త్రీయముగా యేసుక్రీస్తుని తెలుసుకోవాలని ప్రయత్నములో విఫలమైపోయాము. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంటర్ అయ్యి నీవు ఏ కారణం లేకుండా కూడా యేసు ప్రభుని ఒప్పింపజేసే శక్తి పరిశుద్ధాత్మ దేవునిది. హల్లెలూయా. ఆ కార్యం దేవుడు నాలో చేశాడు. మనుషులు చెప్పినప్పుడు నేను వినలే, మనుషులు సువార్త చెప్పినప్పుడు వినలేదు. కానీ ఇదిగో ఒకరోజు పరిశుద్ధాత్మ దేవుడే నాకు తెలియకుండానే నా నోటితో ఒప్పింపచేసి కన్నీరు కారుస్తూ క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాను. అక్కడ దేవునికి నాకు సమాధానం అనేటువంటిది ఏర్పడింది. ఆ సమాధానమే ఆత్మ నియమము. ఆ నియమాలలో మనము జీవించాలన్నటువంటిదే. ఇప్పుడు యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడినటువంటి ఉద్దేశం ఏమిటయ్యా అంటే, మనము ఆత్మ క్రొత్త నిబంధనలో ఆత్మ నియమం, పాత నిబంధనలో అక్షర నియమం. క్రొత్త నిబంధన కాలములో క్రీస్తును అంగీకరించనటువంటి వారికి మూల పాఠాల నియమాలు, ఇక ఎన్నో ప్రపంచ ధర్మాలు. కానీ ఇక్కడ ఆత్మ నియమములో మనము అక్కడ ఎదగాలి. సమాధానము, దీర్ఘశాంతము. అమ్మో, ఎందుకు దీర్ఘశాంతం కావాలి? ఎందుకు దీర్ఘశాంతం కావాలంటే ప్రతి సమయమందు మనల్ని ఆటంకపరిచేవారు అనేకులు అనేక కోణాలలో మన దగ్గరికి వస్తూ ఉంటారు. కానీ ఆ ఓర్పు, ఆ దీర్ఘశాంతము, అది ఆత్మ నియమం. దానికి ఆపోజిట్ ఏంటంటే వెంటనే కోపపడము.
వెంటనే కోపపడము నాలో అది ఎక్కడో ఉంది, ఒకప్పుడు ఎక్కువ ఉన్నది. కోపపడడం అనేటువంటిది ఎక్కువ ఉన్నది. కానీ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రభా దీర్ఘశాంతం, అది నేను నమ్మినటువంటి నా దేవునికి ఉన్నటువంటి లక్షణం అది దీర్ఘశాంతము. నీకెట్ట తెలుసు ఆయనకు అంత దీర్ఘశాంతం ఉంది అంటే, ఇన్ని సంవత్సరాలు నన్ను భరించాడు, నన్ను చూస్తూ భరిస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు మనము చేసే పిచ్చి పిచ్చి పనులు, తొందరపాటు పనులు, తెలిసి తెలిసి చేసే పనులు చూస్తున్నాడు ఆయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వంతర్యామి. ఈరోజు ఒకటి నేను నా పర్సనల్ క్వైట్ టైంలో ద్వితీయోపదేశ కాండంలో 4వ అధ్యాయం చదువుతున్నప్పుడు దేవునికి మనం చేసే పనులను వివరించడానికి ఇద్దరిని పెట్టాడు సాక్షులను. మనం ఏమేం చేస్తుందో అన్ని వాళ్ళు చెప్తారంట, సాక్షిని పలుకుతారంట వాళ్ళు. వాళ్ళు ఎవరయ్యా అంటే భూమి ఆకాశం అంట. భూమి ఆకాశం కింద తప్పిపిచ్చి మనం ఎక్కడ పోతాం చెప్పండి? గనక ఎన్నిటిని భరించాడో అయినా ఇప్పటికి కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను క్షమించాడు యేసుక్రీస్తు. నేను పిలవకముందే, అడగకముందే నాకెన్నో దేవుడు ఇస్తున్నాడు, నీకు కూడా ఇస్తున్నాడు. దాన్ని బట్టి దేవుడు నీ పట్ల ఎంత దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అది ఆత్మ నియమము మనలో ఉంటే మనము కూడా దీర్ఘశాంతము మనం కలిగి ఉండాలి. వెంటనే కోపపడకూడదు. ఆత్మను మనం కోరుకుంటే ఇవి వస్తాయి. అంతేగా నేను ఇప్పటి నుంచి మీరందరూ దీర్ఘశాంతం ఉండాలి, ప్రేమగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి అని చెప్పితే రాదయ్యా. అది చెప్పితే రాదు, ఆ నియమము లేదు, అది పనిచేయదు. పని చేయదని 2వ అధ్యాయం 21వ వచనం కొలస్సీలకు రాసిన పత్రికలో, మీరు అది ముట్టవద్దు, ఇది తాకవద్దు, అక్కడ రాకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అనేటువంటివి పని చేయవు. శరీర ఆశ నిగ్రహమునకు అవి ఉపయోగకరముగా లేవు, లేవు, లేవు. చూడండి, దీర్ఘశాంతము. హల్లెలూయా. అది నాకు ఎంత కావాలి, నేను కోరుకోవాలి, నువ్వు కోరుకోవాలి. అందుకని ఇవన్నీ ఒక్కొక్క దాన్ని అడిగే బదులు మనం ఒకటే అడగాలి, ఆత్మదేవ నువ్వు నాలో ఉండు. ఇక లేనటువంటివి కూడా ఇంకా ఎన్నో అవుతాయి, ఎన్నో వస్తాయి మనకు. ఆత్మ నియమము అంటే మనము ఒక రాజ్యాంగము ద్వారా ఎట్లయితే నడిపించబడతామో, ఒక నియమము మనలో మన హృదయంలో మీద వ్రాయబడుతుంది. వాళ్ళు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతములతో నింపబడతారు. హల్లెలూయా. అది నాకైతే కావాలి. అటువంటి ఆత్మ నియమము నా హృదయంలో మీద వ్రాయబడ, అది నేను కోరుకుంటున్నా. నువ్వు కూడా కోరుకో, ప్రార్థించు. ఇది ఆత్మఫలం. ఇవి లేకపోతే మనం అడగకుండానే వచ్చేటివి పైన ఉంటాయి. ఏంటివి? 20 శరీర క్రియలు, 20, 19, 20. ఆత్మదేవుడు లేకపోతే, ఆత్మ నియమము మన హృదయంలో మీద రాయబడకపోతే ఇక శరీర క్రియలు మనం అడగకముందే మనలో వచ్చి చేరుతాయి. అయితే ఒక్కొక్కసారి నా జీవితాన్ని నేను చూసుకున్నప్పుడు ఈ వచనాలు 19, 20, 21, 22 చదివితే కొన్ని పైన లిస్టులో కొన్ని ఉన్నాయి, కింద లిస్టులో కూడా కొన్ని ఉన్నాయి. అన్నీ ఎవరికి ఉండవు సార్. శరీర క్రియలు ఉన్నాయి నిజంగానే కొన్ని. నేనేం విగ్రహారాధన చేయను, మంచిదే. వ్యభిచారం చేయను, మంచిదే. జారత్వం చేయను, మంచిదే. అసూయ లేదు, అల్లరితో కూడిన ఆటపాటలు లేవు, కక్షలు ఉన్నాయి సార్. మరి ఏం చేయాలి? మానవుల తర్వాత కక్షలు ఉంటాయి మరి. తర్వాత మత్సరములు, క్రోధములు ఉన్నాయి. అంటే కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. అది అయిపోయిందా? ఇప్పుడు 22 వచనం. ప్రేమ అది అంత లేదులేండి. సంతోషము ఉంది, సమాధానము లేదు సార్. దీర్ఘశాంతము ఉంది, దయాలుత్వము లేదు. అట్లా అక్కడ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఇక్కడ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. అప్పుడు మనల్ని ఏమంటాడు యేసుక్రీస్తు అంటే, నులివెచ్చని జీవితం. నులివెచ్చని జీవితం అంటే మన మనసు ఎట్లుండాలంటే, ప్రభా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ నిచ్చెనను ఎక్కించు, ఈ శరీర నియమము నుండి ఆత్మ నియమం వైపుకు నేను ఎక్కుటకు నువ్వే సహాయం చేయాలి. నువ్వు నాలో ఉంటేనే ఆ కార్యం జరుగుతుంది, లేకపోతే నేను చేయలేను, నా అంతకు నేను చేయలేను అన్న మనసుతో ఆయన మీద ఆధారపడితే ప్రభువు ఎంతో నిశ్చయముగా మనకు సహాయము చేయును.
ఇది మంచిదే కదా. ఈ నియమం మంచిదే కదా, ఆత్మ నియమం మంచిదే కదా. మనలో రూపాంతరం ఆయన కోరుకుంటున్నాడు. అది మనం కోరుకుంటూ ఫిలిప్పీ 2:13 నేను ఎప్పుడు చెప్తున్నా, అది మంచి సూత్రం. ఫస్ట్ మనలో ఎక్కడైనా మార్పు కావాలంటే ఫస్ట్ కోరుకోవాలి, ఇష్టపడాలి. ఇక రెండోది దాంట్లో ఆ సూత్రంలో రెండోది ఏంటంటే ఆయననే కార్యసిద్ధి కలిగ చేయును. ఆయననే కార్యసిద్ధి అంటే ఆయననే మనకు అట్టి మనసును పుట్టిస్తాడంట. మనలను పవిత్రులుగా నిష్కలంకులుగా చేయుటకు ఆయన సమర్థుడు. మనకనిపిస్తుంది మనం అంతే, మనం మానవులం, మనం ఎక్కడ చేస్తాం, మనకేడ చేత అవుతుంది, ఏదో కొద్దిగా ఉంటాయి, మంచి లక్షణాలు ఉంటాయి, చెడు లక్షణాలు ఉంటాయి అని మనము సదిరి చెప్పుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ప్రభువు సహాయం చేయును. మన పని ఏమిటంటే కోరుకొనుటయే. ప్రార్థన చేసుకుందాం. ఆత్మదేవా, మీరు మాలోనికి రమ్ము ప్రభువా. తండ్రి, మాలో రూపాంతరమును జరిగించు, నీ సారూప్యంలోనికి మార్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించు.